నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
లక్ష్మీదేవి కృప కోసం రకరకాల రెమెడీస్ చేయడం అనేది చూస్తూనే ఉంటాం. అయితే ఆగ్రహించి వెళ్ళిపోకుండా ఉండాలంటే కూడా కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి కదండి. ఏంటి మరి లక్ష్మీదేవికి ఇష్టం లేనటువంటి పనులు ఏంటి, ఏం మార్చుకోవాల్సి ఉంటుంది?
ఇష్టం లేనివి, ఇష్టం ఉన్నవి రెండు కూడా ఒకసారి ఆలోచించుదాము. అంటే ఎవరికి వారే వారికి తెలిసినటువంటి సందర్భంలోనే ఇవి లక్ష్మీదేవికి ఇష్టము అని చెప్పి వారు అనుకొని మనసులో చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక ఉపవాసం కావచ్చును, లేదా స్వామివారికి ఆ యొక్క విష్ణుమూర్తికి కావచ్చును, లక్ష్మీదేవికి కావచ్చును, ఏమైనా ప్రసాదాల నివేదనలు కావచ్చును, ఏమైనా స్తోత్రాలు చదువుకోవడం కావచ్చును, ఇలాంటి సందర్భాలు ఇవన్నీ చేసినా కూడా మనసు అనేటువంటిది ఎంతో కూడా శుద్ధి ఉంచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనసు అనేటువంటిది శుద్ధి లేనిది లక్ష్మీదేవి అనేటువంటిది నిలబడదు అమ్మవారు అనేటువంటిది ఖచ్చితంగా కూడా ప్రేక్షకులు గమనించుకోవాలి ఒక్కసారి. ఎందుకు అంటే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది, కల్మషం లేకుండా చక్కటి మనసుతో చక్కగా కూడా అందరినీ పలకరించుతూ సామరస్యంగా ఉంటూ ఎలాంటి కలహాలు లేకుండా బ్రాహ్మణులను చక్కగా కూడా సత్కరించుతూ లేదా వారికి సంబంధించినటువంటి విషయాలు ఏమైనా కూడా గౌరవంగా తీసుకుంటూ, అదేవిధంగా దాన ధర్మాలు కావచ్చును, చిన్నపాటి సేవలు కావచ్చును, ఇలా చేసేటువంటి సందర్భాలలో మీరు సపరేట్గా లక్ష్మీదేవిని పూజించకున్నా కూడా నడుస్తుంది. I mean ఇంకా మన గృహం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా కూడా ఎంతో శుభ్రంగా పెట్టుకోవాలి. మనం ఉండేటువంటి గృహముతో పాటుగా మన మనసు కూడా, ఇవి రెండు ఎంత శుభ్రమైతే పెట్టుకోవడం జరుగుతుందో మీరు ఎలాంటి పూజలు, ఎలాంటి అర్చనలు, ఎలాంటి స్తోత్రాలు చదువుకోకున్నా కూడా, వద్దు అనుకున్నా కూడా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇది మాత్రం సత్యం ఖచ్చితంగా కూడా. ఎందుకు అంటే ఇవాళ రేపు అంతా కూడా చూస్తూనే ఉన్నాం మనం. ఒక మాట అంటేనే తిరిగి నాలుగు మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి కానీ, ఇలా మన ఇంకా ఏదైనా గొడవలకు యూత్ ఎగబడిపోవడం కానీ, ఇలా చాలా రకాలుగా కూడా చేసుకుంటూ ఉండడం జరుగుతున్నది. అంటే అదొక ట్రెండా లేకుంటే ప్యాషనా అనేటువంటిది అది వారికే తెలిసి ఉండాలి. కనుక అంటే ఇన్ని చేసుకుంటూ మరి నేను శుక్రవారం ఫాస్టింగ్ ఉంటున్నాను, అది వద్దు అని నేను అంటున్నాను ఇక్కడ.
<chuckles>
ఇప్పుడు మీకు అదే నచ్చుతుంది, మిగిలినటువంటి రోజులన్నీ కూడా ఆ విధంగా ఉంటాను, నేను శుక్రవారం ఫాస్టింగ్ ఉంటున్నాను అంటే ఫలితము ఏం జరుగుతుందంటే, నేను 10 ఏళ్ళ శుక్రవారం ఫాస్టింగ్ ఉంటున్నాను, అమ్మవారు నాకు అసలు ఎందుకు నేను అంటున్నాను.
కనికరించట్లేదు. <chuckles>
మంచి కల్మషం లేనటువంటి మనసుతో చక్కగా కూడా నలుగురికి సేవాభావంతో ఉండండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నాను నేను.
మీరు ఉపవాసం లేకపోయినా ఫలితం ఉంటుంది.
మరొకటి, మన ఇంటిలో ఉన్నటువంటి పరిసరాలు కావచ్చును, చుట్టుపక్కల ఉండేటువంటి చెట్లు అయినా కూడా సంబంధం లేకుండా ఊరికే వాటిని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భం, అంటే కొమ్మలు నరికి వేసినా కూడా మన చుట్టూ ఉండేటువంటి పక్షులను, అంటే ప్రతిరోజు కూడా మనకు తెలిసి తెలియకుండా పావురాలు కావచ్చును, లేదా ఇంకా రకరకాలైనటువంటి ఏవైనా కూడా రావచ్చును. <clears throat> వాటికి కాస్త ఆహారం వేస్తూ వాటికి వాటి సంబంధించినటువంటి సేవ చేసుకుంటూ, అదేవిధంగా జంతువుల పట్ల ఎంతో ప్రేమగా కూడా ఆప్యాయతగా ఉంటూ హింసించకుండా ఇట్లా వండుకుంటూ, అదే
అండ్ పిల్లలకు కూడా నేర్పించాలి ఖచ్చితంగా. కొంతమంది చిన్న పిల్లలు, అందరి పిల్లలు కాదు, కొంతమంది మాత్రం చాలా అంటే కావాలని ఏదైనా చిన్న కుక్క పిల్ల ఉంటే కొట్టడం, రాయిచ్చి కొట్టడము, లేకపోతే కర్ర తీసుకుని కొట్టడము చేస్తూ ఉంటారు.
ఆవులను కూడా గోమాతలను కూడా ఒక వయసులో ఉండేటువంటి యూత్ వాళ్ళు కూడా కొట్టేటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఎందుకో నిష్కారణంగా వాటిని అట్లా హింసించటము.
వారు
ఒకవేళ చిన్నపిల్లలు అలా ఉన్నారంటే మనం చెప్పాలి, మార్చుకోవాలి పిల్లల్ని కదండి.
ఖచ్చితంగా వారికి చెప్పే పద్ధతి. ఎందుకంటే మొన్న ఈ మధ్యలోనే మన ప్రభుజీ గారు చెప్పారు కదా, అదేమిటి పిల్లల పట్ల అంటే అహింస హింస అనేటువంటి సందర్భంలో భాగంగా ఒక కోడి తన పిల్లలను ఏ విధంగానైతే చూసుకుంటుందో, అంటే ఆ సందర్భం కనుక పిల్లలకు చెప్పాలి మనకు విషయం ఏమిటి ఎట్లా అనేటువంటిది.
ఇట్లా హింసించకూడదని ముందు నుంచి చెప్పాలి.
ముందు నుండి చెప్పుకుంటూ వస్తే వారికి ఒక వయసు వచ్చేటువంటి సందర్భానికి ఖచ్చితంగా కూడా వారు ఒక విధంగానే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, డెఫినెట్లీ. చిన్నప్పుడు కుక్క పిల్లని హింసిస్తే రేపు పొద్దున్న నిన్ను హింసిస్తాడు.
విన్నారా? కనుక
సింపుల్.
ఈ విధంగా వండుకుంటూ ఖచ్చితంగా ఉన్నట్టు అయితే లక్ష్మీదేవి మంచి నివాసంగా ఉంటుంది మన ఇంట్లోనే. అయితే ఎక్కువగా కూడా అమ్మవారికి విశేషంగా ఏమిటి అంటే తెలుపు రంగు వస్తువులు, పాలు కావచ్చును, పెరుగు కావచ్చును, అంటే వాటి పట్ల కూడా శ్రద్ధగా ఉండాలి. I mean పాలు ఊరికే కూడా పొంగొద్దు ఇంటిలో, మంచిది కాదు. ఊరికే కూడా అస్తమానం పొంగి పాలు పోయినా, అదేవిధంగా ఇంకా ఇక చాలా ఉంటాయి విషయాలు, కానీ చెప్తున్నా కొన్ని కొన్ని ఈ యొక్క వేస్టేజ్ చేయకుండా, అదేవిధంగా ఈ యొక్క వస్త్రాల పట్ల కూడా ఎంతో శ్రద్ధగా ఉండాలి.
వేస్ట్ లేకుండా పాలని పెరగను.
ఎందుకంటే తీసి వాటిని ఒక మూలన పారేయడం కావచ్చు, అంటే నీట్గా ఒక చక్కగా కూడా ఉంచుకున్నట్టయితే ఇప్పుడు మనమే మన ఇంట్లోనే కొన్ని కొన్ని సందర్భాలలో ఇప్పుడు వేరే వారి ఇంటికి వెళితే మనకు ఏదో కొత్తగా అనిపిస్తుంది. వాస్తవానికి ఒక విల్లాకు వెళ్ళిన, ఒక అద్భుతమైనటువంటి ప్రదేశానికి వెళితే మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎంత బాగుంది వీళ్ళు, ఆ లైటింగ్ కానీ, ఈ యొక్క టైల్స్ కానీ, లేదా ఈ యొక్క సోఫా సెట్, అంటే మన మనసు ఎంత సంతోషపడుతూ ఉన్నది అక్కడ, ఎంత విశాలంగా ఉంది అక్కడ, ఎంత అద్భుతంగా ఉందని ఏ విధంగా మనం అనుకుంటామో, మన మనసు కూడా, మన మనసులో కూడా <clears throat> ఒకరిని నిందించడం కావచ్చును, ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా ఒకరి పట్ల మనము అంటే నిర్లక్ష్యంగా ఉండేటువంటి సందర్భంగా ఇట్లా ఏవీ లేకుండా కూడా అందరితో ప్రేమగా చక్కగా కూడా చిరునవ్వు నవ్వుకుంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి వద్దు అన్నా కూడా మన వద్దే ఉంటుంది.
రైట్.
మరి అలా అని చెప్పి వారు నన్ను తిడుతున్నారు, నేను తిట్టద్దా అనేటువంటి సమాధానాలు కూడా వస్తాయి. ఇక్కడ ఏదున్నా కూడా give respect and take respect అంతే. సందర్భంగా ఇట్లా ఏవీ లేకుండా కూడా అందరితో ప్రేమగా చక్కగా కూడా చిరునవ్వు నవ్వుకుంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి వద్దు అన్నా కూడా మన వద్దే ఉంటుంది.
రైట్.
మరి అలా అని చెప్పి వారు నన్ను తిడుతున్నారు, నేను తిట్టద్దా అనేటువంటి సమాధానాలు కూడా వస్తాయి. ఇక్కడ ఏదున్నా కూడా give respect and take respect అంతే. మీరు ఇవ్వండి, తీసుకోండి, లేదా అంతే. దాని తర్వాత పరిణామం కూడా ఆ విధంగానే ఉంది అనేటువంటి సందర్భం మీరు ఇవ్వండి, తీసుకోండి, లేదా అంతే. దాని తర్వాత పరిణామం కూడా ఆ విధంగానే ఉంది అనేటువంటి సందర్భం ఉంటే ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు మనం ఇది ఆ పక్కన వెళితే బాగా లేదు కనుక ఈ పక్కనే ఉందాం, ఈ పక్కనే హ్యాపీగా ఉంటే సరిపోతుంది.
రైట్ అండి, చక్కగా వివరించారండి. Thank you so much. నమస్తే.